Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి అస్సాం రైఫిల్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అస్సాం రైఫిల్స్కి సంబంధించిన టెక్నికల్ అండ్ ట్రేడ్స్మెన్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనం అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. www.assamrifles.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి నోటిఫికేషన్ వచ్చినటువంటి డేట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి 30 జనవరికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన 22 ఫిబ్రవరి నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో 22 మార్చ్ వరకు కూడా అయితే ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి లాస్ట్ డేట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థులు ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ముందుకు వచ్చేసి వేకెన్సీస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, అస్సాం రైఫిల్స్ టెక్నికల్ అండ్ ట్రేడ్స్మెన్కి సంబంధించిన ఇక్కడ సో మనకి టోటల్గా వచ్చేసి 215 వేకెన్సీస్ కోసం అయితే నోటిఫికేషన్ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్ని కేటగిరీలకు సంబంధించిన సో వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. జస్ట్ టీచర్కి సంబంధించిన, రేడియో మెకానిక్కి సంబంధించిన, లైన్ మ్యాన్కి సంబంధించిన, ఇంజనీర్ ఎక్విప్మెంట్ మెకానిక్కి సంబంధించిన, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ మెకానిక్కి సంబంధించిన, రికవరీ వెహికల్ మెకానిక్కి సంబంధించిన, అపోలోస్టర్కి సంబంధించిన, వెహికల్ మెకానిక్ ఫిల్టర్కి సంబంధించిన, డ్రగ్స్ వ్యాన్కి సంబంధించిన, electrical and mechanical plumber operation theatre టెక్నీషియన్కి సంబంధించిన, pharmacist కి సంబంధించిన వేకెన్సీ వచ్చేసి కూడా అయితే ఉన్నాయి. అదేవిధంగా ఎక్స్రే అసిస్టెంట్కి సంబంధించిన, నెక్స్ట్ వచ్చేసి వెటర్నరీ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించిన, సఫాయికి సంబంధించిన. సో టోటల్గా వచ్చేసి మనకి 215 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వేకెన్సీ వచ్చేసి మనకి 16 విభాగాల్లో అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకి టెక్నికల్ అండ్ ట్రేడ్స్మెన్కి సంబంధించిన ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పోస్టులకు సంబంధించిన ఏజ్ ఎంత ఉండాలంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి ట్రేడ్ వెహికల్ మెకానిక్కి సంబంధించిన, ఫిట్టర్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఓన్లీ మేల్ అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం 10th class pass అయినటువంటి ఇంగ్లీష్ సబ్జెక్ట్, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అయితే, అదేవిధంగా సైన్స్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి డిప్లొమా కానివ్వండి, ఐటీఐ సర్టిఫికేట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ట్రేడ్ డ్రాఫ్ట్స్ మ్యాన్కి సంబంధించినటువంటి ఫర్ మేల్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఇది వచ్చేసి సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి ఇంటర్మీడియట్ చదువుకొని ఉంటే సో మీరు 3 ఇయర్స్ డిప్లొమా అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఆర్కిటెక్చర్కి సంబంధించినటువంటి assistantship from any recognition polytechnic కాలేజ్కి సంబంధించినటువంటి సో కోర్స్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఏజ్కి సంబంధించినటువంటి సో 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి ట్రేడ్ ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్కి సంబంధించినటువంటి ఇది వచ్చేసి మేల్ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా electrical and mechanical or civil ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి చదువు ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించినటువంటి అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్కి సంబంధించినటువంటి 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ట్రేడ్ ప్లంబర్కి సంబంధించినటువంటి ఫర్ మేల్ ఓన్లీ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఐటీఐ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించినటువంటి ప్లంబర్ ట్రేడ్కి సంబంధించినటువంటి సో మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఇక్కడ ట్రేడ్ ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఫర్ మేల్ ఓన్లీ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనమైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి 12th class pass అయ్యి అదేవిధంగా డిప్లొమా ఇన్ ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి చదువుకొని ఉంటే so operation theatre technician from a recognition board of యూనివర్సిటీకి సంబంధించినటువంటి సో మనం అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మీరు గుర్తింపు పొందినటువంటి ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ కోర్స్ చేసి ఉంటే మీరు పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మనకి ఏజ్కి సంబంధించిన 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఇక్కడ మనకైతే చూసుకోవచ్చు, ట్రేడ్ pharmacist కి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి pharmacist కి సంబంధించిన వేకెన్సీ వచ్చేసి మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు, 10+2 అదేవిధంగా డిగ్రీ కానీ అదేవిధంగా pharmacy కానీ సో మీరు చేసి ఉంటే మీరు ఈ పోస్టులకు సంబంధించినటువంటి అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఏజ్కి సంబంధించిన 20 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఒక మంచి ఆప్షన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి pharmacist కి సంబంధించిన 10+2 అదేవిధంగా డిగ్రీ కానివ్వండి, అదేవిధంగా డిప్లొమా కానివ్వండి, లేదా pharmacy చదువు ఉంటే మీరు పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఏజ్కి సంబంధించిన 20 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు.
అదేవిధంగా ఇక్కడ మనకి ట్రేడ్ ఎక్స్రే అసిస్టెంట్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్ ఓన్లీ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2కి సంబంధించిన డిప్లొమా రేడియాలజీకి సంబంధించిన. సో మీరైతే చదివి ఉంటే ఈ పోస్టులకు సంబంధించిన ఎలిజిబుల్ ఫ్రెండ్స్. మనకి ఏజ్కి సంబంధించిన 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ట్రేడ్ వెటర్నరీ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. ఓన్లీ మేల్ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ 10+2 ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి, అదేవిధంగా 2 ఇయర్స్ డిప్లొమా అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది వెటర్నరీ సైన్స్కి సంబంధించి. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ విత్ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి, వెటర్నరీ ఫీల్డ్కి సంబంధించి, అదేవిధంగా ఏజ్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. 21 నుంచి 23 ఇయర్స్ వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ట్రేడ్ సఫాయికి సంబంధించినటువంటి ఓన్లీ మేల్ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం 10th class అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఒక మంచి అవకాశం అనేసి అయితే చెప్పుకోవచ్చు. ట్రేడ్ సఫాయికి సంబంధించినటువంటి కేవలం 10th class pass అయి ఉంటే చాలు ఫ్రెండ్స్, మీరు పోస్టులకు సంబంధించి ఎలిజిబుల్. సో మనకి ఎక్స్ట్రాగా ఏజ్ లిమిట్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జనరల్కి సంబంధించిన ఏజ్ లిమిట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన ఎస్సీ ఎస్టీకి సంబంధించిన 5 ఇయర్స్ వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అంటే అదనంగా వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓబీసీకి సంబంధించిన 3 సంవత్సరాల నుంచి అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ హైట్ ఎంత ఉండాలంటే పోస్టులకు సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి for all candidates except those mentioned బిలోకి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి మేల్ వచ్చేసి 170 సెంటీమీటర్స్ వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా చెస్ట్కి సంబంధించినటువంటి నార్మల్గా ఉన్నప్పుడు 80 సెంటీమీటర్లు ఉండి, సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 85 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేసి పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి మనకి షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి అంటే హైట్ చూసుకున్నట్లయితే 162.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో హైట్కి సంబంధించి సో చెస్ట్ చూసుకుంటే 76 సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. సో గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేసి అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి సో pharmacist కి సంబంధించి అంటే హైట్ అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో pharmacist కి సంబంధించి అంటే హైట్ చూసుకున్నట్లయితే మనకి 170 సెంటీమీటర్స్ వచ్చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకి హైట్కి సంబంధించి. సో ఫీమేల్కి సంబంధించి 157 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మేల్కి సంబంధించి అంటే చెస్ట్ చూసుకున్నట్లయితే 80 సెంటీమీటర్స్ నార్మల్గా ఉన్నప్పుడు, సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ వచ్చేసి పెరగాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేసి అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి 162.5 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో కి సంబంధించి చెస్ట్ చూసుకున్నట్లయితే 76 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అనేసి పెరగాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి సో పీట్ అయితే అనడం అయితే జరుగుతుంది. సో మీరు మేల్కి సంబంధించి 5 km అయితే రన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. విత్ ఇన్ 24 మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి 1.6 km అనేసి రన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. విత్ ఇన్ 8.30 సెకండ్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్లికేషన్ ఫీకి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. గ్రూప్ బి పోస్టులకు సంబంధించి 200 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ సికి సంబంధించిన పోస్టులకు వచ్చేసి 100 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్సీ ఎస్టీకి అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన ఫీమేల్ క్యాండిడేట్కి సంబంధించిన ఎటువంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఉంది. సో ఇక్కడ ఫీ పే చేయాల్సినటువంటి ఇక్కడ ఎస్బీఐ కరెంట్ అకౌంట్ నెంబర్కి సంబంధించిన ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ నెంబర్కి అయితే మీరు పే అనేసి చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ అస్సాం రైఫిల్స్కి సంబంధించిన టెక్నికల్ అండ్ ట్రేడ్స్మెన్కి సంబంధించిన పూర్తి రిక్రూట్మెంట్ వచ్చేసి. సో ఈ వీడియోని ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thanks for watching.